అందరికీ వందనాలు. దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తున్నాను. ఈరోజు ఉదయం నాకు కంతు కట్టడానికి 1000 రూపీస్ అవసరమైనది. ఏం చేయాలి ప్రభా అని హృదయంలో చాలా వేదన, కళ్ళ వెంబడి కన్నీరు గారుతున్నాయి. కంతు కట్టించుకోవడానికి సార్ వాళ్ళు కూడా వచ్చేసారు, ఫోన్ చేశారు. అయినప్పటికీ హృదయంలో అనుకుంటున్నాను, విశ్వసిస్తున్నాను, ప్రభా నీవు నన్ను అవమానపరచు దేవుడు కాదని హృదయంలో అనుకుంటూ ఉండగా దేవుడు ఒక తలంపిచ్చాడు, పలానా వ్యక్తి దగ్గరకు వెళ్ళని. ఆ వ్యక్తి అడిగిన వెంటనే నాకు అమౌంట్ ఇవ్వడం జరిగింది. సో దేవుడు నన్ను అవమానపరచుకోకుండా తన సహాయాన్ని బట్టి నాకు సహాయం చేశాడు. సో ప్రభు యెహోవా నాకు సహాయం చేయవాడు కనుక నేను సిగ్గుపడలేదు. దేవుడు ఈ వాగ్దానంను ఈరోజు నా జీవితంలో జరిగించాడు. అందుని బట్టి నా యేసయ్యకి సమస్త మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తున్నాను. నిన్నటి రోజున విశ్వాసమును గురించిన వాగ్దానంను నేను వాక్యమును పోస్ట్ చేశాను. ఆ వాగ్దానం ఈరోజు నా దేవుడు నా జీవితంలో జరిగించాడు. మీ విషయాలలో కూడా ఎవరైనా ఏ ఏ విషయాలలో విశ్వాసమును కోల్పోయారో నమ్మిన ఎడల దేవుని మహిమను చూసెదము. కాబట్టి మరొకసారి మీ విశ్వాసమును మీరు కొనసాగించమని మీ ప్రభు పేరిట మిమ్మల్ని వేడుకుంటున్నాను. ప్రతి సమస్య యందు, ప్రతి వేదన యందు, ప్రతి ఇరుకు యందు మనకు సహాయం చేయవాడు దేవుడే. కాబట్టి మనుషుల సహాయం వ్యర్థం. సో మనం ఆధారపడవలసినది దేవుడైన యెహోవా మీదనే. కాబట్టి ఏ విషయంలో కూడా మనుషుల సహాయాన్ని కోరుకోకుండా దేవుని వైపు చూసిన ఎడల దేవుడే మనకు దారి చూపించి తలంపు ఇచ్చి సహాయం చేస్తాడు. కాబట్టి ఇప్పటికైనా మనం దేవుని యందు నమ్మిక ఉంచి దేవుని మీద ఆధారపడిన యెడల మన ప్రతి సమస్యను, ప్రతి వేదన, ఇబ్బందులు, ఇరుకులు, అవమానాలు అన్నింటినీ దేవుడు తీసేసి సహాయం చేసి మనల్ని ఒక ఉన్నత స్థితిలో నిలబెట్టుటకు దేవుడు సమర్థుడు. కనుక ఇప్పటికైనా మనం మనుషుల సహాయాన్ని కాకోకుండా దేవుని వైపు చూద్దాం. యెహోవా మనకు కాపరిగా ఉండిన ఎడల, మన ఇంటిలో యజమానిగా ఉండిన ఎడల మనకు ఏ కొరత, ఏ ఇబ్బంది, ఏ ఇరుకులు కూడా మనకు ఉండవు. కాబట్టి ఇక నుంచి అయినా మనం అందరము దేవుని వైపు చూస్తూ దేవుని సహాయాన్ని పొందుకున్నట్టుకు సమర్థులుగా ఉందుం గాక. దేవుడు నా జీవితంలో జరిగించిన ఈ గొప్ప మేలును బట్టి సమస్త మహిమ, ఘనత, ప్రభావం నా యేసుకే చెల్లును గాక. ఆమెన్, ఆమెన్. ఈ